హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రజెంట్ మేమైతే చాపగడ్డ అనేటువంటి ఒక ఏరియాలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ప్రజెంట్ ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు యాక్సిడెంట్ అయితే అయింది. చూడండి, అల్లూరి జిల్లా చాపగడ్డ ఆ విలేజ్లో జరిగినటువంటి సంఘటన. సో ఫ్రెండ్స్, కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. చూడండి, ఆటో అయితే సడన్గా ఒక ఆవు అయితే ఎదురు రావడం బట్టి మొత్తం యాక్సిడెంట్ జరిగింది, చాలా భయంకరంగా.
ఎస్ఐ గారు మళ్ళీ ఫోటోలు పెట్టమంటున్నాడు అందుకు.
చిన్న చిన్న దెబ్బలు తగిలింది. ఫ్రెండ్స్, ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ చాలా భయంకరంగా దెబ్బలు అయితే తగిలి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఆటో మొత్తం తిరగలు పడిపోయింది. మీరు ఉన్నారా ఇప్పుడు? మీరు ఉన్నారా?
లేదు, బైక్తో వచ్చాను.
బైక్తో వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మనం చూస్తుంటున్నాం, ఇప్పుడే జస్ట్ జరిగింది. మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది ఉన్నటువంటి ఆటో ఏదైతే ఉందో అది.
ఇలా ఆగిపోయేది లేకపోతే
ఇప్పుడే జరిగిందన్న?
ఇప్పుడే మరి మనం లేదు మరి, మేము ఇప్పుడే వచ్చాం. ఈ ఆటో కొంచెం ముందుకు వచ్చింటే బాగుంది కదా.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం, జస్ట్ ఇప్పుడే జరిగినటువంటి సంఘటన ఇది. అల్లూరి జిల్లా చాపగడ్డ గ్రామంలో చింతపల్లి పక్కన ఫ్రెండ్స్ జరిగినటువంటి సిచ్యువేషన్. అయితే ఆటో అయితే స్పీడ్గా రావడం బట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో ఘోరమైనటువంటి ప్రమాదం అయితే జరిగింది. ప్రాణ నష్టం అయితే అవ్వలేదు, కానీ దెబ్బలైతే తగిలినట్టున్నాయి ప్రతి ఒక్కరికి.
మీకు ఆధార్ కార్డు మనం ఆధార్ కార్డు వీళ్ళు ఉంటారు.
ఆడికి గుద్దలేదు, మొత్తం బెర్జీ దింపేసాను. కొద్దిగా టచ్ అయింది, అలా పడిపోయాడు అలా.
అన్న, ఏమొచ్చింది అన్న? అడ్డు వచ్చిందా ఏదైనా?
గొడ్డు వచ్చింది.
ఆహా. స్పీడ్గా వస్తుంటాడు అతను.
ఏమరి తెలియదు, మీ ఇప్పుడు తర్వాత వచ్చాను.
ఆహా.
ఆ డ్రైవర్ చెప్తుంది గొడ్డు అడ్డాగా వచ్చింది అంటున్నాడు.
ఓకే ఓకే అయితే ప్రాణ నష్టం అయితే ఏం అవ్వలేదు?
లేదు, ప్రాణ
లేదు, దెబ్బలు తగిలాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా ప్రయాణం చేస్తుంటున్నప్పుడు లేదనుకుంటే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కేర్ఫుల్గా వెళ్ళాలని అయితే నా యొక్క మనవి. సో ఇక్కడ మనం చూస్తుంటున్నాం అల్లూరి జిల్లా చాపగడ్డ ఆ విలేజ్లో జరిగినటువంటి సంఘటన. సో ఫ్రెండ్స్, కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, కేర్ఫుల్గా వెళ్ళండి. Thank you, thank you for watching.